ఈ నిమిషం, ఈ క్షణం సంతోషంగా జీవించండి. ఇక జీవితంలో ఎంత సమయం మిగిలి ఉందనేది ఎవరూ చెప్పలేరు. ఒకవేళ మీరు తప్పు చేసినట్లయితే దాన్ని క్షమించమని అడగడానికి ఎటువంటి పరిస్థితుల్లోనూ వెనకాడొద్దు. దానివలన నీకు నీ జీవితంలో మనశ్శాంతి దక్కుతుంది. మీ గురించి మీరు బాగా తెలుసుకోవాలంటే ఏకాంతంలోనే అది సాధ్యపడుతుంది. యుద్ధంలో వెయ్యి మంది వీరులను జయించడం కన్నా నీ మనసును నువ్వు జయిస్తేనే నీకు నీ జీవితంలో సంతోషం, ప్రశాంతత కలుగుతుంది. ఎవరో వస్తారు, వచ్చి నా జీవితాన్ని మార్చడానికి ఏదో చేస్తారని అలాగే ఎదురు చూస్తూ కూర్చోకు. దానివల్ల నీ జీవితంలో నీకు ఎటువంటి ప్రయోజనం కలగదు. నీ జీవితాన్ని మార్చుకోవాలని నువ్వు దృఢంగా నిర్ణయించుకున్నట్లయితే దానికోసం ముందుగా నీ మనసును మార్చుకో. నీకోసం నువ్వేదైనా చేయడానికి ప్రయత్నించు. అప్పుడే నీ జీవితం మారుతుంది. ఏది ఏమైనా కానీ పరిస్థితులు ఎంత దుర్భరంగానైనా ఉండని నీపై నీకున్న నమ్మకాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కోల్పోకు. మీరంటే ఇష్టం లేని వారి దగ్గరకు పదే పదే వెళ్ళకండి. దానివల్ల మీ మనసు మరింతగా బాధపడుతుంది. మనసుకు కష్టమైనా వీలైతే వారి నుంచి దూరంగా ఉండడానికి ప్రయత్నించండి. మీ జీవితం నుంచి ఏదైనా వెళ్ళిపోతే దాన్నే తలుచుకుంటూ పదే పదే బాధపడకండి. ఆ సమయాన కాస్తంత సహనంగా ఉండండి. మీరు కోల్పోయిన దానికంటే ఉత్తమమైనది మీ జీవితంలోకి వస్తుంది. కాస్తంత ఓర్పును వహించండి. కోపంతో ఉన్నప్పుడు మీరు చూపించే ఒక్క క్షణం సహనం రేపటి రోజున మీరు బాధపడే ఎన్నో నిమిషాల నుంచి మిమ్మల్ని రక్షిస్తుంది. నీవు ఆలోచించి ఒక నిర్ణయం తీసుకున్నాక వెళ్ళే మార్గం ఎలా ఉన్నా సరే తప్పనిసరిగా గమ్యాన్ని చేరవలసిందే. వేరే వాళ్ళ అనుభవాలతో నేర్చుకున్న దానికంటే మన జీవితంలో వచ్చే కష్టాలే ఎక్కువ పాఠాల్ని నేర్పిస్తాయి. విలువలేని వారితో అనవసరంగా వాదించడం, వారి మాటలకు స్పందించడం అంటే వాళ్ళ విలువను మనం పెంచడమే అవుతుంది. మీలో బలహీనత లేనిదే ఏ సమస్య మిమ్మల్ని దరిచేరదు. మీలో ధైర్యం లేనిదే వచ్చిన సమస్య మిమ్మల్ని విడిచిపోదు. అందుకే ఏది ఏమైనా సరే మీ ధైర్యాన్ని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో విడిచిపెట్టకండి. పడిపోతే పైకి లేపేందుకు ఎవరూ లేరని గ్రహించిన వాడు వేసే ప్రతి అడుగు ఆలోచించే వేస్తాడు. చిమ్మ చీకట్లో ఉన్నప్పుడు దారి ఏదో తెలియనప్పుడు ఒక చిరుదీపాన్ని వెలిగించి చూడు. అది నీ దారినే కాదు, నీతో ఉన్నవారి దారిని కూడా వెలుగుమయం చేస్తుంది. ఆత్మవిశ్వాసం సడలితే ఓటమి ప్రారంభమైనట్టే. అదే ఆత్మవిశ్వాసం మనలో నిబ్బరంగా ఉంటే విజయం మనల్ని తప్పకుండా వరించి తీరుతుంది. ప్రతి ఒక్కరిలో మంచి చెడు రెండూ ఉంటాయి. కానీ అందరిలో మంచిని చూసే నైజం నీదై ఉండాలి. అప్పుడే ఈ లోకంలో నీకు అంతా మంచిగానే కనిపిస్తుంది.
దారి బాగా ఉందని వంద మందితో కలిసి చెడు మార్గాన ప్రయాణించే బదులు ఎంతో కష్టంగా ఉన్నా సరే ఒంటరిగా మంచి మార్గంలో వెళ్ళడమే మేలు. మన మనస్సే అన్నిటికీ మూలం. మనం ఎలా ఆలోచిస్తే ఈ ప్రపంచం మనకు అలాగే కనిపిస్తుంది. మీరు ఈ ప్రపంచానికి ఏదిస్తే అదే మీకు మళ్ళీ తిరిగి వస్తుంది. అందుకే ఉన్నతంగా ఆలోచించండి. ఉన్నతమైన దానిని ప్రపంచానికి ఇవ్వడానికి ప్రయత్నించండి. నీలో రగిలిపోతున్న కోపం ముందుగా దహించేది నిన్నే. ఆ విషయాన్ని అర్థం చేసుకో. కాలుతున్న ఇంటిని నీటితో ఆర్పినట్లు నీలో కోపం అనే అగ్నిని ప్రేమ అనే నీటితో ఆర్పేసేయి. అప్పుడే నీ జీవితంలోకి ప్రశాంతత వచ్చి చేరుతుంది. అంతా నీలోనే దాగి ఉంది. ఆ విషయాన్ని నువ్వు గమనించు. ఈ సమాజం నుంచి నీకు ఏమి కావాలో దాన్ని ముందుగా నీలోనే పెంపొందించుకో. అప్పుడే నీకది బయట లభిస్తుంది. ఆడంబరాల కోసం చేసే అప్పులు, ఆనందం కోసం చేసే తప్పులు రేపటి రోజున మనిషి జీవితానికే పెనుముప్పులుగా మారుతాయి. మనలో కలిగే దుఃఖానికి కారణం కొడుకు ఆప్తుడో కాదు, మనలో పేరుకుపోయిన అజ్ఞానమే. ఎప్పుడైతే ఆ అజ్ఞానాన్ని తొలగించుకోవడానికి మనం ప్రయత్నం చేస్తామో అప్పుడు మనలోని దుఃఖం అంతమవుతుంది. జీవితంలో మంచి రోజులు రావాలంటే చెడు రోజులతో పోరాటాన్ని చెయ్యాలి. మనతో ఉన్న వాళ్ళందరూ మనవారైపోరు. మన ఇష్టాల్ని కష్టాల్ని గౌరవించేవారే, కష్ట సమయంలో తోడుగా మనకు నిలబడే వారే మనవారవుతారు. ఆకలితో ఉన్న సింహం కంటే అత్యాశతో బ్రతికే మనిషే చాలా ప్రమాదకరమైన వాడు. ఆకలిగొన్న సింహం తన ఆకలిని తీర్చుకోవడానికి మాత్రమే వేటాడుతుంది. కానీ అత్యాశతో ఉన్న మనిషి మాత్రం తనలో ఉన్న అత్యాశను సంతృప్తిపరుచుకోవడం కోసం నిరంతరం వేటాడుతూనే ఉంటాడు. బంధాలను తెంచేసే శక్తి కోపానికి ఉంటే అదే బంధాలను అదే బంధాలను కలిపే శక్తి చిన్న చిరునవ్వుకు ఉంది. విషాన్ని ఎన్నిసార్లు వడబోసినా అది అమృతంగా అస్సలు మారదు. అలాగే మనల్ని అర్థం చేసుకోలేని వాళ్ళకి మన గురించి ఎంత చెప్పినా వ్యర్థమే. ఊహలనేవి వాస్తవాలకు మనల్ని దూరంగా తీసుకెళ్తాయి. కానీ ఎంత దూరం వెళ్ళినా చివరికి రావాల్సింది వాస్తవానికే. నువ్వు చేరాల్సిన గమ్యం దూరమైనా సరే నీ ప్రయాణాన్ని మాత్రం అస్సలు ఆపవద్దు. నువ్వు చేస్తున్న ప్రయత్నాన్ని మాత్రం అసలు ఎప్పటికీ ఎన్నటికీ విడిచిపెట్టొద్దు. నీది కాని సమయంలో ఓర్పును వహించు. కొంతకాలానికి ఎటువంటి గడ్డు పరిస్థితులైనా మారిపోక తప్పదు. అప్పుడు జీవితంలో మార్పు అనేది వస్తుంది. ఒక నిజం కొద్ది కాలం పాటు మనల్ని బాధించవచ్చు. కానీ ఒక అబద్ధం జీవితాంతం మనల్ని వేధిస్తూనే ఉంటుంది. జీవితం ప్రతినిత్యం అనేక సవాళ్లను విసురుతూనే ఉంటుంది. అది విసిరే సవాళ్లను తట్టుకొని నిలబడగలిగిన వారికే విజయం అనేది సొంతమవుతుంది.
అవకాశం పొందడం గొప్ప కాదు, ఆ పొందిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడమే గొప్ప. నీ దగ్గర ఎన్ని సంపదలు ఉన్నా సంతృప్తి అనేది నీ జీవితంలో లేకపోతే మిగిలినవన్నీ వృధానే. జీవితంలో సానుకూలమైన ఆలోచనలు కలిగిన వారికి ఆనందం అనేది నీడలా వెంటే ఉంటుంది. తీసుకోవాల్సిన సమయంలో బలమైన నిర్ణయాన్ని తీసుకోకపోతే రేపటి రోజున నీ భవిష్యత్తు బలహీనపడుతుంది. నీకు కలిగే బాధలకు కారణం ఏదైనా కావచ్చు, కానీ ఆ బాధల్ని దృష్టిలో పెట్టుకొని ఎదుటి వారికి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో హాని చెయ్యకు. నీ మీద నీకు ఉన్న నమ్మకమే నీ విజయానికి తొలిమెట్టుగా మారుతుంది. జీవితంలో నీవు సంతోషంగా ఉండు. నీ సంతోషాన్ని నలుగురితో పంచుకో. అదే సంతోషానికి గల అసలు సిసలైన రహస్యం. పరిస్థితి నీది కాని సమయాన, చేజారుతున్న తరుణాన నువ్వు ఎట్టి పరిస్థితుల్లో నోరు తెరవకు. ఏది ఏమైనా సరే మౌనాన్ని వహించు. నీ ఈ మౌనమే ఆ సమయాన నీకు ఉత్తమమైన ఫలితాన్నిస్తుంది. నీవు ఈరోజు చేయవలసిన పనుల్ని రేపటి కోసం వాయిదా వేయవద్దు. రేపటి రోజు ఏం జరుగుతుందో ఎవరూ చెప్పలేరు. నీలో పేరుకుపోయిన అర్థం పర్థం లేని భయాలు తొలగిపోయినప్పుడే నీ జీవితంలోకి ఆనందం, సంతోషం ప్రవేశిస్తాయి. బ్రతకడం కోసం రాజీ పడటం కంటే మనకు నచ్చేలా బ్రతకడం కోసం యుద్ధం చెయ్యడమే ఉత్తమం. మన జీవితంలో మనం మనశ్శాంతిగా బ్రతకాలి అంటే ఇతరులని ప్రస్తావిస్తూ వారి గురించి ఎక్కువగా ఏమీ తెలుసుకోకూడదు.